అందరికీ నమస్కారం అండి. ఈ మాట అనుకోండి, అనుకున్న కొద్దిసేపట్లోనే మీరు అడిగింది మీ చేతిలో ఉంటుంది. ఇది 8 అక్షరాల మాట. ఈ మాట ఒక్కసారి అనుకుంటే చాలు, ఈ రోజే ఇప్పుడే ట్రై చేయండి, అద్భుతం జరిగి తీరుతుంది. ఇది గురువు గారు మీకు చెప్తున్న ప్రత్యేక పరిహారము, తప్పక పాటించండి. ఒక్కసారి వారాహి అమ్మవారిని మనసులో ధ్యానించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక అద్భుతవంతమైన వీడియో అండి. వీడియో వినగానే ఎగిరి గంతేస్తారు మీరు, ఎందుకంటే అంతటి అద్భుతవంతమైన వీడియో కాబట్టి. ఎవరైతే దరిద్ర బాధల్లో అల్లాడిపోతున్నారో, అవి తీరక బాధపడుతున్నారో వాళ్ళ దరిద్రానికి ఈ రోజే ఆఖరి రోజు, ఈ రోజే ఫుల్ స్టాప్ పడబోతుంది. అమ్మవారికి సంబంధించినటువంటి ఒక అద్భుతవంతమైన మాట అండి. ఒక అద్భుతవంతమైన బీజ మంత్రము, 8 అక్షరాల మంత్రము ఒక్కసారి మాత్రమే చెప్పాలి, గుర్తుంచుకోండి. ఇది చెప్పిన వెంటనే మీరు అడిగింది మీ చేతుల్లో ఉంటుంది. మీరు కోరిన మరుక్షణమే అద్భుతాలు జరగకుండా ఎవ్వరూ ఆపలేరు. మీ తలరాతను మీ చేతులతోనే మీరే రాసుకునేటటువంటి ఒక సువర్ణవంతమైన అద్భుత మాట అండి. మీరు ఏది కావాలని ఆశపడుతున్నారో, మీ జీవితంలో ఏది పొందాలి అనుకుంటున్నారో, ఏదైతే సాధించాలనుకుంటున్నారో వాటన్నింటినీ కూడా మీ పాదాల వద్దకు తీసుకొచ్చి పెట్టే మాట. ఈ మాట అంతటి అద్భుతవంతమైన ఫలప్రదమైన వారాహి అమ్మవారికి సంబంధించిన మాట. వారాహి అమ్మవారి శక్తి గురించి మనందరికీ తెలుసును. అమ్మవారు చాలా పవర్ఫుల్ అని తెలుసు. మన వీడియోలో వారాహి అమ్మవారి గురించి చాలా చెప్పుకున్నాము, విన్నాము. అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేస్తే గనక తప్పక మీరు కోరింది కోరినట్లుగా మీ దగ్గరకు తెచ్చి పెడుతుంది అమ్మవారు. మీరు అనుకోవచ్చు నిజంగా ఇలా జరుగుతుందా అని. చాలా మందికే జరిగిందండి. కానీ జరిగిన వారు పైకి చెప్పుకోరు, ఎందుకంటే వారికి నరదృష్టి తగులుతుంది అని ఏమీ చెప్పరు. మీకు కూడా ఇలాంటి ఇబ్బందులు ఉన్నా, సమస్యలు ఉన్నా ఒక్కసారి ఈ గురువు గారు చెప్పినట్లుగా మీరు ఒకసారి ఈ విధంగా చేయండి. లేదంటే ఇంకా ఏ ఇబ్బందులు అనిపించినా, సమస్యలు అనిపించినా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీ అపోహలు అన్నీ తీరిపోతాయి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను తీరిపోతాయి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. విషయానికి వస్తే గనక ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటూ ఉంటామంటే, ఈ దరిద్రం ఏంటిరా బాబు, ఈ జీవితం ఏంటి ఇలా ఉంది, ఏది పట్టుకున్నా మాడి మసి అయిపోతుంది, బొగ్గైపోతుంది, ఎక్కడ చెయ్యి పట్టినా కూడాను మాడిపోతుంది, మసి అయిపోతుంది, ఏది ముట్టుకోవాలన్నా పట్టుకోవాలన్నా ఏ పని చేయాలన్నా భయమేస్తుంది. తలపెట్టిన పని కూడా నన్ను చూసి భయంతో ఆమడ దూరం పరిగెడుతుంది. ఏ కొద్దిపాటి అదృష్టమైనా ఉంది అనుకున్నా కూడా ఆమడ దూరం పారిపోతుంది. గజగజ వణికిపోతున్నాను నేను. వీడి తలరాత ఏందిరా ఇట్లా ఉంది అని చెప్పి అందరూ నన్ను చూసి అపోహపడుతున్నారు, అపనిందలు పెడుతున్నారు. ఈ అవస్థలు నేను పడలేను అనుకుంటున్న వారికి ఈ యొక్క పరిహారం శ్రేష్ఠ పరిహారము. ఒక పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మవారికి సంబంధించిన బీజ mantram, అది కూడా 8 అక్షరాల బీజ mantram. ఈ 8 అక్షరాల బీజ mantram మీ తలరాతనే మార్చేస్తుంది. అది కూడా మీ చేతులతో మీరే తలరాతను మార్చేసుకోవచ్చు. మీ జీవితంలో మీకు ఏది కావాలి, ఏది పొందాలి, ఏది సాధించాలి, ఏది అనుభవించాలి అని మీరు అనుకుంటున్నారో వాటన్నింటినీ మీ కాళ్ల దగ్గరకు తీసుకుని వచ్చి పెట్టి ఒక అద్భుతవంతమైన మాట ఈ రోజు మీతో షేర్ చేసుకోబోతున్నామండి. మీరు తప్పక ఇలా చేయండి. ఇది ఎవరెవరికి యూజ్ అవుతుంది అంటే, దీన్ని ఎలా రాసుకోవాలి అంటే, ఒక వైట్ పేపర్ తీసుకోండి. బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ పెన్ అయినా కానీ యూజ్ చేసుకోవచ్చును. ఇలా పేపర్ తీసుకున్న తర్వాత ఏ సమయమైనా పర్లేదు, కాకపోతే మీ మైండ్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా పెట్టుకోండి. ఎలాంటి గజిబిజులు వద్దు, ఎలాంటి టెన్షన్స్ కూడా వద్దు. ఇప్పుడు మీ మనసులో తిరుగుతున్న ఆలోచనలు ఏమైతే ఉన్నాయో, ఉద్యోగం రాలేదు, డబ్బు లేదు, చాలా అప్పులున్నాయి, ఇల్లు లేదు, కారు లేదు, బంగ్లా, ఇవన్నీ కూడా కాసేపు పక్కకు నెట్టేయండి. నేను ఎంత హ్యాపీగా ఉన్నానో, నేను ఈ రోజు వారాహి అమ్మవారికి సంబంధించిన ఈ బీజ మంత్రాన్ని చెప్పుకుంటున్నా కాబట్టి ఇక మీదట నా జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. నేను కోరుకున్నట్లుగా నా జీవితం మారిపోతుంది. నా చేతులతో నేను మార్చుకోబోతున్నాను అంటూ ఒక పాజిటివ్ ఆలోచనలు, థాట్స్ అనేవి మనసులో నింపుకోండి. గ్రీన్, రెడ్, పింక్, బ్లూ ఇలా మీకు ఏది నచ్చుతుందో ఆ యొక్క కలర్తో పెన్ తీసుకోండి. బ్లాక్ తప్పించి ఏదైనా తీసుకోండి. వైట్ పేపర్ మీద ముందుగా మీ సమస్య కావచ్చు, కోరిక కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, వాటిని రాసుకోండి. కోరికలు అంటే ఇల్లు, కారు, బంగ్లా, కోరుకున్న వ్యక్తితో పెళ్లి, ఇలా రాసుకోవాలి. వైట్ పేపర్ మీద అప్పులు తీరాలి, జాబు రావాలి, జాబ్లో ఇంక్రిమెంట్స్ రావాలి, జాబ్లో ప్రమోషన్స్ రావాలి, కోరుకున్నంత డబ్బు రావాలి, ఇష్టపడిన వ్యక్తితో వివాహం జరగాలి, సంతానం కలగాలి, ఇల్లు కట్టుకోవాలి, నగలు కొనాలి, ఎగ్జామ్స్లో మంచి సీటు కొట్టాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, ఇంట్లో ప్రశాంతత కావాలి. ఇలా కోరిక, సమస్య ఏమైతే ఉన్నాయో మైండ్లో ఫిక్స్ అవ్వండి. ఫిక్స్ అయ్యాక వైట్ పేపర్ మీద ముందుగా ఆ కోరిక రాయండి. సమస్య కావచ్చు, కోరిక కావచ్చు, రాసుకున్న తర్వాత ఏం చేస్తారంటే దాని కిందన అమ్మవారికి సంబంధించిన ఒక బీజ మంత్రాన్ని రాయాలి. అంటే 3 ఏడులనమాట. మంత్రాన్ని ఇంకొకసారి ఉచ్చరిస్తున్నాము, అర్థం చేసుకోండి. ఓం యంగ్ శ్రీం యంగ్ 777, 3 ఏడులు అనేమాట. తప్పులు లేకుండా ప్రశాంతమైన మనసుతో నమ్మకంతో చేయండి. 100% మీరు ఏది కోరుకుంటున్నారో అది మీకు కోరిన 1 గంట నుండి 21 రోజులలోపు మీ చేతిలో పడుతుంది. ఇది వారాహి అమ్మకు సంబంధించిన అద్భుతవంతమైన బీజ మంత్రము. మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకోవాలి. ఈ పని చేసే మునుపు ఎన్ని అద్భుతాలైనా చేసి చూపిస్తుంది అమ్మవారు. మీరు ఇలా రాసే ముందు అమ్మవారిని ఇంట్లో పూజించుకోండి. వారాహిదేవి ఫోటో లేదు అని అనుకుంటే గనక మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. ఆ మట్టి ప్రమిదలో అమ్మ, ఆ వెలుగులో అమ్మవారిని చూడండి, వారాహి అమ్మను చూడండి. అక్కడ అమ్మ ఉందని భావించి ఆ తర్వాత మీరు ఇలా రాసుకోవడం మొదలు పెట్టండి. ఈ వైట్ పేపర్ మీద బీజ మంత్రాన్ని 7 సార్లు రాసుకోవాలండి. ఇలా 7 సార్లు ఓం యంగ్ శ్రీం యంగ్ 777, 7 3 మీరు ఇలా 7 సార్లు రాయండి. ఇలా రాసిన తర్వాత మీరు ఒక గంటలోనే రిజల్ట్స్ అనేవి చూస్తారు. ఒక్క రోజులోనే రావచ్చు, 5 రోజుల్లో రావచ్చు, 7 రోజుల్లో రావచ్చు, 12 రోజుల్లో రావచ్చు, 21 రోజుల్లో రావచ్చు. మీ కోరిక తీరేదాకా ప్రతిరోజు కూడాను వైట్ పేపర్ తీసుకోండి. 7 సార్లు ఈ మాటను రాసుకోండి. మీరు కోరింది కోరినట్లు ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది, మీకు దొరుకుతుంది. మీకు కావాల్సింది తప్పక పొందుకుంటారు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.